తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో అపరాధం జరిగిందన్న వార్తల నేపథ్యంలో హిందువుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని eluru janasena నేత nara seshu తెలిపారు. ఈ నేపథ్యంలో deputy cm pawan kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న సన్నిధిలో ఆయన వారం రోజుల దీక్ష చేపట్టారు. వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాత కలిగి ఉందని, గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్ల స్వామివారి లడ్డూ నాణ్యత పూర్తిగా దెబ్బతిందని, తప్పు చేసిన వారు ఎంతటి వారైనా క్షమించకూడదని ప్రభుత్వాన్ని కోరారు.
అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, janasena party అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దానికి సంఘీభావంగా ఈరోజు ద్వారకా తిరుమలలో గోవిందమాల వేసుకుని ఇక రానున్న 7 రోజులు ఆయనతో దీక్షతో పాల్గొనాలని వాళ్ళ దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ స్వామికి నిమిత్తం కళ్యాణాలు, పుష్పయాగం, శాంతి హోమం, అలాగే దీపారాధనలు, నగర సంకీర్తనలు, గుళ్ళల్లో భజనలు చేయడం జరుగుతుంది. పరమతాన్ని గౌరవిద్దాం, మన మతాన్ని కాపాడుకుందాం. అలాగే ఈ హైందవ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని కోరుకుంటున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ పవిత్రతను పాడు చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ జన సైనికులు, వీర మహిళలు, అలాగే భక్తులు యావన్ మంది ఈ 7 రోజులు మన ధర్మభేరి ప్రాంగణంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.